నేపాల్లో ఏం జరుగుతోంది? నెక్స్ట్ ప్రధాని ఆయనేనా? నేపాల్లో యువత చేపట్టిన నిరసనలు భారీ స్థాయికి చేరుకున్నాయి. అవినీతి కేసులను బయటపెట్టేందుకు సోషల్ మీడియా ప్రధాన ఆయుధంగా మారింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం Facebook, Instagram, YouTube, X, WhatsApp లాంటి ఇరవై ఆరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిషేధించింది. ఈ నిర్ణయం యువతలో తీవ్ర ఆగ్రహం రేపింది. ఆంక్షలు ఎత్తివేయాలని సుప్రీంకోర్టు ఆదేశించినప్పటికీ ప్రభుత్వం వెనక్కి తగ్గలేదు. దీంతో జెన్జెడ్ యువత వీధుల్లోకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. కాఠ్మండు వీధుల్లో ప్రారంభమైన నిరసనలు క్రమంగా హింసాత్మకంగా మారాయి. నిరసనకారులు ప్రధాని అధికారిక నివాసం, పార్లమెంటు భవనం వద్దకు చేరుకుని ఆస్తులను ధ్వంసం చేశారు. ఫర్నిచర్కు నిప్పంటించి భవనంపై దాడులు జరిపారు. ఈ ఉద్రిక్తతలో ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారని తెలుస్తోంది. వందలాది మంది గాయపడ్డారు. పోలీసులు, సైన్యం అడ్డుకునే ప్రయత్నాలు చేసినా పరిస్థితిని అదుపు చేయలేకపోయారు. ఉద్రిక్త పరిస్థితుల్లో మంత్రులు వరుసగా రాజీనామాలు చేశారు. హోంమంత్రి రమేష్ లేఖక్ అల్లర్లకు బాధ్యత వహిస్తూ పదవికి రాజీనామా చేశారు. చివరికి సైన్యం సూచనల మేరకు ప్రధాని కేపీ శర్మ ఓలీ తన పదవి నుంచి తప్పుకున్నారు. మరోవైపు ప్రధాని కేపీ ఓలీ శర్మ నివాసంతో పాటు పలువురు కీలక నేతల ఇళ్లను నిరసనకారులు లక్ష్యంగా చేసుకున్నారు. అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ అధికారిక నివాసం, మాజీ ప్రధానులు పుష్పకమల్ దహాల్, షేర్ బహదూర్ డ్యాబువాలా ఇళ్లపై దాడులు జరిగాయి. అలాగే మంత్రులు పృథ్వీ సుబ్బ గురుంగ్, రమేష్ లేఖక్, యుఎంఎల్ నేత మహేష్ బాస్నేట్, కాంగ్రెస్ నేత గగన్ థాపా ఇల్లు, కార్యాలయాలు దగ్ధమయ్యాయి. పార్టీల ప్రధాన కార్యాలయాలను కూడా దహనం చేశారు. ఈ నిరసనలు కాఠ్మాండుతో మాత్రమే పరిమితం కాలేదు. ప్రధాని ఓలీ స్వస్థలమైన దమక్ సహా కోసి ప్రావిన్స్లోని అనేక ప్రాంతాలకు వ్యాపించాయి. దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణాల్లో కూడా యువత పెద్ద ఎత్తున ఆందోళనల్లో పాల్గొన్నారు. దేశంలో అవినీతి నిర్మూలన, సోషల్ మీడియా స్వేచ్ఛ, ప్రజాస్వామ్య రక్షణ కోసం ఈ ఉద్యమం కొనసాగుతుందని నిరసనకారులు ప్రకటించారు. అయితే తర్వాత ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని యాప్లపై నిషేధం ఎత్తివేసినా యువత శాంతించలేదు. నేపాల్ జెన్జీ ఉద్యమం తారాస్థాయికి చేరింది. యువత రోడ్లపైకి వచ్చి పాలకులు, అధికారులు ఎవరినీ వదిలిపెట్టకుండా దొరికిన వారికి దొరికినట్లు చితకబాదారు. చివరకు మాజీ ప్రధానులు, మంత్రులు, వివిధ విభాగాల ఉన్నత అధికారులు నిరసనకారుల చేతిలో దెబ్బలు తిన్నారు. చాలా మంది రహస్య ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారు. అయితే ఈ అల్లర్ల నేపథ్యంలో నేపాల్ ప్రభుత్వం కుప్పకూలింది. ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. దీంతో ప్రస్తుత గందరగోళ పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వాన్ని నడిపేందుకు ఎవ్వరూ ముందుకు రావడం లేదు. మొదట ఖాట్మండు మేయర్ బాలెన్ షా, మాజీ ప్రధాన న్యాయమూర్తి సుశీలా కర్కి నేపాల్ పాలనా పగ్గాలు చేపడతారని ప్రచారం జరిగింది. అయితే వీరు ఈ బాధ్యతలు స్వీకరించేందుకు తిరస్కరించినట్లు సమాచారం. దీంతో దేశ విద్యుత్ అథారిటీ అధిపతి కుల్మాన్ ఘుసింగ్ ప్రభుత్వాన్ని నడిపించనున్నట్లు తెలుస్తోంది. ఆయనకు ప్రజల్లోనూ మంచి పేరుంది. అవినీతి మరకలు లేవు. అందుకే ఆయన అయితేనే యువతలో ఆగ్రహ ఆవేశాలు చల్లబడతాయని భావిస్తున్న ఆర్మీ ఎన్నికలు జరిగే వరకు పాలనా పగ్గాలు అప్పగించాలని భావిస్తున్నట్టు సమాచారం. కుల్మాన్ ఘుసింగ్కు ప్రధాని బాధ్యతలు అప్పగించేందుకు ఇటు జెన్జీ ఉద్యమకారులు, అటు ప్రభుత్వం అంగీకరించినట్లు తెలుస్తోంది. దీంతో ఆయన నేపాల్లో తాత్కాలిక ప్రభుత్వాన్ని నడపనున్నారు. మరి ఈయన బాధ్యతలు చేపట్టాకైనా జెన్జీ ఉద్యమకారులు చల్లబడతారా? నేపాల్లో శాంతియుత వాతావరణం ఏర్పడుతుందేమో చూడాలి.